తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మండల పార్టీ అధ్యక్షులు పి మల్లవరం గ్రామ పంచాయతీ సర్పంచ్ దున్నా సత్యనారాయణ అకాల మరణాన్ని చింతిస్తూ తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ ప్రధాన కార్యదర్శి కట్టా త్రిమూర్తులు అధ్యక్షతన సంస్మరణ సభ జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మండల పార్టీ అధ్యక్షులు పి మల్లవరం గ్రామ పంచాయతీ సర్పంచ్ దున్నా సత్యనారాయణ అకాల మరణాన్ని చింతిస్తూ తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ ప్రధాన కార్యదర్శి కట్టా త్రిమూర్తుల అధ్యక్షతన సంస్మరణ సభ జరిగింది. ముందుగా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సత్యనారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి ఆయన పార్టీకి ప్రజలకు చేసిన విశేషమైన సేవలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
ఒక్కసారి సర్పంచ్ అవ్వాలంటే కష్టమైన రోజుల్లో రెండు పర్యాయాలు సర్పంచ్గా నెగ్గాడు. అది కూడా ఎటువంటి ఖర్చు లేకుండా, అభిమానమే ఖర్చుగా, అతని మంచితనమే ఖర్చుగా ప్రజలు నెగ్గించిన వ్యక్తి మా సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారే కాకుండా మౌళి సత్యనారాయణ గారు ఇలాంటి నాయకులందరూ కూడా ఇలాగ నేల రాలిపోతున్నారు. అలా రాలిపోవడం వల్ల వీళ్ళని నమ్ముకున్న సమాజం కానీ ఆ సామాజిక వర్గం కానీ చాలా నష్టపోతుంది. ఎటువైపు పోతున్నాం అని అర్థమైన పరిస్థితుల్లో కుమిలిపోతున్నాం మేమంతా. ఇటువంటి నాయకుల్ని కొంచెం తీసుకుపోకుండా ఇంకా చాలామంది ఉన్నారు దుర్మార్గులు, అటువంటి చేసి మంచి నాయకులని ఈ కాలం తీసుకుపోతుందని చెప్పేసి బాధపడుతున్నాం. సత్యనారాయణ గారు మమ్మల్ని అందరినీ ఏకతాటి మీద నడిపించడానికి ఎంతో కృషి చేసేవారు. ఒరే బాబు, మనం ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకంగా ఉండకూడదు, అందరితో కలిసి ఉండాలి. మనం అందరూ తెలుగుదేశం పార్టీ అంటే కుటుంబ సభ్యులాంటి వాళ్ళం. మనకి ఈ పార్టీ విషయాల్లో మనం కులాలు కానీ మతాలు కానీ తీసుకురాకుండా ఉండాలని చెప్పి మమ్మల్ని అందరినీ చాలా హితబోధ చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ రోజున పరమపదించాడని చెప్పి చాలా విచారించడమే కాకుండా ఆ మహానుభావుడికి, ఆయన కుటుంబానికి ఎప్పుడూ కూడా ఆ దేవుడు ఎల్లకాలము తోడుగా ఉండి వాళ్ళకి ఎటువంటి ఆపదలు లేకుండా కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సత్యనారాయణ గారు మరి అకాల మరణాన్ని మనం చింతిస్తూ ఈరోజు మనం ఈ సంతాప సభను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకు ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, మరి ఆయన మరి చిన్నతనంలోనే విద్యార్థి దశ నుంచి కూడా ప్రజలకు సేవ చేయాలనేటటువంటి ఆలోచనతో మరి ఇందాక బాబీ చెప్పినట్లుగా హైదరాబాద్ నుంచో మొట్టమొదటిసారిగా మరి మల్లవరానికి ఆ వేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పంచాయతీ ఎలక్షన్స్లో గ్రామ పంచాయతీ మల్లవరం పంచాయతీ అనేటప్పటికీ అక్కడ అందరూ దిగ్గజాలు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వెనకబడినటువంటి కులాల్లో ఎవరు అప్పటికి రాజకీయ చైతన్యం ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ లేనటువంటి ఆ పరిస్థితుల్లో మరి అప్పటికున్నటువంటి జనార్దన గారు సర్పంచ్గా ఎంపీపీగా చేసిన ప్రజల్లో ఒక రకమైనటువంటి మార్పు తీసుకొచ్చినటువంటి నాయకుడిగా గుర్తింపు పొందినటువంటి నాయకుడు మన దున్నా సత్యనారాయణ గారని మనం చెప్పుకోవాలి.
సత్యనారాయణ గారు రెండుసార్లు సర్పంచ్గా కొనసాగి మళ్ళా పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగి అనారోగ్యం వల్ల ఆయన ఒక నాలుగు మూడు సంవత్సరాల మనిషి సిక్ అయినా మన తెలుగుదేశం పార్టీ గౌరవించి ఆయన ఇప్పటి వరకు కూడా పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగినందుకు దున్నా సత్యనారాయణ గారికి మన పార్టీ సభ్యు కార్యకర్తలకు నాయకులు అందరూ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ ఆయనకి భగవంతుడు ఆ విధంగా ఆయనకి కాలం చేసినందుకు మరొకసారి ఆయనకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
మండల పార్టీ ఆఫీసులో వాళ్ళుగా అనారోగ్యంతో చాలా బాధపడ్డారు. ఆయన ఆయన ఆత్మకి శాంతి కలగాలని.
మన పార్టీకి చేదువాదుడుగా ఉండి ప్రతి ఒక్కరిలోనూ కూడా మరి ఆయన ఎంతో మనసు మెప్పొందాడు. ఎవరికి కూడా విరోధ భేదాలు లేకుండా అన్నీ కూడా మరి ఆయన ఎవరిని ఎలా సమ సమర్థించాలో అలాగ సమర్థించి ఆయన ఎన్నో సేవలు ఇచ్చి మరి ఈ రోజున ఆయన అకాల మరణానికి మరి వాళ్ళ కుటుంబానికి కూడా సాగాఢ సానుభూతి తెలియజేస్తూ.
విజయాన్ని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో మన నాయకులకి వచ్చేటటువంటి పదోన్నతుల్ని మనం ఎంజాయ్ చేసుకునే టైంలో ఘన విజయం సాధించిన తర్వాత మన చంద్రమౌళిని మరొక ముందే సత్యనారాయణ గారు సీనియర్ లీడర్ వారు మనకు దూరం కావడం నిజంగా పా పార్టీకి అలాగే మనకు కూడా వ్యక్తిగతంగా కూడా తీరని లోటు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరి దున్నా సత్యనారాయణ గారు.
ఏర్పాటు చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు మరియు పి మల్లవరం గ్రామ సర్పంచ్ దున్నా సత్యనారాయణ గారి సంతాప సభకు ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు జనసేన బీజేపీ నాయకులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దున్నా సత్యనారాయణ గారు సర్పంచ్గా మల్లవరం పంచాయతీలో మొదటిసారి నెగ్గినప్పుడు ప్రజలకి పెద్ద రాజకీయ అవగాహన లేదు. ఆయన హైదరాబాద్ నుంచి రావడం రావడం ఒక యువకుడు పోటీ చేస్తున్నాడన్న ఆలోచనతో మత్తుగుండికి మల్లవరానికి పోటీ అన్న ఆలోచన ఉండేది. ఆ ఆలోచనలో ఆయన అఖండ మెజార్టీతో నెగ్గడం, మంచి పరిపాలన అందించడం జరిగింది. రెండోసారి సర్పంచ్ అయ్యేటప్పటికి మనం ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారంలో లేం. రాష్ట్రం మొత్తం ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా పరిపాలించారు, కనీసం నామినేషన్ వేయడానికి కూడా జడిసే పరిస్థితుల్లో మనం అందరం ఉండగా మనకి అక్కడ పోటీ బలమైన ప్రత్యర్థి నిలబెట్టారు మన మీద. మనకి కేవలం ఐదు లక్షల రూపాయలతో సర్పంచ్ నెగ్గాడు. అది మన యొక్క కేడర్ పనితీరు, ఆయనకున్న మంచి పేరుకి నిదర్శనం.
ఈరోజు మన మధ్య లేకపోవడం మనందరికీ ఎంతో బాధాకరం. వారు పార్టీకి అయినా చిరునవ్వుతో మాట్లాడే మనస్తత్వం, ఎంతటి సమస్యనైనా ఆ చిరునవ్వుతో పరిష్కరించగల గొప్ప మనసు అయింది. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యన లేకపోవడం బాధాకరం.
పార్టీ ప్రెసిడెంట్గానే మనకి ఆయన ముందుగా సేవలు అందించడం, ఆయన వివాదాస్పదుడు, అంటే ఎవరితోనూ కూడా వివాదం ఉన్నటువంటి క్యాండిడేట్ అయితే కాదు, చాలా స్నేహశీలి అని మంచి ప్రవర్తనతో ఆయన మెలుగుతూ ఎక్కడన్నా సమస్య ఉంటే ఆ సమస్యను సా సానుకూలంగా క్లియర్ చేసుకుంటూ పార్టీ కార్యక్రమాలని ముందుకు నడిపిస్తూ ఆయన సేవల్ని పార్టీకి అంకితం చేసిన చేసి ఉన్నారు. ఆయన అనారోగ్య కారణంగా మీకు అందరికీ తెలిసిన విషయమే, కొంతకాలం అతను అనారోగ్యంగా ఉంటూ పార్టీకి సేవలు అందించలేని పరిస్థితుల్లో కూడా మన పార్టీ అంతా కూడా అతనికి కృతజ్ఞతగా పార్టీ ప్రెసిడెంట్గా అతన్ని మనం కొనసాగించుకుంటూ వచ్చాం. ఆయన ఈ అకాల మరణాన్ని చింతిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.